ఈ నెల పదహారున హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో గిరిజన మంత్రి సీతక్కతో పాటు పన్నెండు మంది గిరిజన ఎమ్మెల్యేలకు గిరిజన ఉద్యోగ, ప్రజా, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆత్మీయ సత్కారం కార్యక్రమం నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ మేధావుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ గుగులోతు వీరన్న నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విశిష్ట అతిథిగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, గిరిజన మంత్రి సీతక్క, గిరిజన ఎమ్మెల్యేలు హాజరు కానున్నట్లు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని గిరిజనులు, గిరిజన ఉద్యోగ, ప్రజా, విద్యార్థి సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు తెగలుగా ఉన్నటువంటి గిరిజన ప్రజలందరికీ కూడా ఆదివాసీ, లంబాడి, బంజారా గిరిజనుల తరఫున professor Veeranna Naik, Kakatiya university retired ప్రొఫెసర్గా మీకు అందరికీ కూడా ఓపెన్ ఇన్విటేషన్ ఆహ్వాన పత్రిక అందజేస్తున్నాము. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్ర ప్రథమంగా పన్నెండు మంది ఎమ్మెల్యేలుగా గెలుపొందినటువంటి వారికి, అదేవిధంగా ఆదివాసీ నుంచి గొప్ప మంత్రి పదవి తీసుకున్నటువంటి డాక్టర్ ధనసురి రవీంద్ర భారతిలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి గిరిజన విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, అధ్యాపక సంఘాలు, కాకతీయ, ఉస్మానియా, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లందరూ, మిగతా యూనివర్సిటీల ప్రొఫెసర్లందరూ కూడా భాగస్వాములై ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. మీరందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.